నమస్కారం వెల్కమ్ టు న్యూస్ నైన్ కాంగ్రెస్ పాలన ఐదు పూర్తయింది పాలన ఏ రకంగా సాగిందో స్కామ్లతోటి ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఏ హామీని అమలుపరచకుండా మోసం చేసిన ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఆరు గ్యారంటీలలో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు దాన్ని పక్కన పెట్టడం జరిగింది ఏ పని తీసుకున్న నిరుద్యోగులకు లక్ష ఉద్యోగాలు అన్నారు సంవత్సరానికి అది లేదు ముఖ్యంగా సోర్సింగ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా చక్కగా ఎన్నికలలో ఏమన్నారంటే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము అవుట్సోర్సింగ్ ఆయన కంట్రాక్ట్ ఉద్యోగులందరికీ కూడా సమాన వేతనం సమాన పని ఒకవేళ కోర్టు ఆర్డర్ అనుకూలంగా లేకపోయినా కానీ మేం మాత్రం ఉద్యోగ భద్రత సమాన పే సమాన పని కింద ఇస్తా అని స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎన్నికల్లో చెప్పిండ్రు అందరికి కూడా సమాన పని సమానంతున్నాము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్వయంగా వారి నోటి ద్వారానే చెప్పడం జరిగింది సమాన వేతనం సమాన పని ఈ ఇప్పుడు నేను అడుగుతున్న ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఇచ్చిన మాట తప్పింది నువ్వు కాదా అని ఏం మాట ఇచ్చారు మీరు దాదాపు లక్ష యాభై వేల మంది కంట్రాక్ట్ ఉద్యోగస్తులు పనిచేస్తుండ్రు అవుట్ సోర్సింగ్ వాళ్ళు కలుపుకొని నలభై డిపార్ట్మెంట్లలో పనిచేస్తుండ్రు వాళ్ళు మరి వాళ్లకు నువ్వు మోసం చేసి వాళ్ళ ఓట్లు తీసుకొని ఈరోజు చేసిన పని మీ అందరి ద్వారా తెలియపరచాలనుకున్నాం ముఖ్యంగా ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్ని రకాల ఆదుకుంటామని కూడా అన్నాడు మరి ఎక్కడ పోయిందో అని ఈ రోజున ప్రశ్నిస్తున్నా ఇంకో గల తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడినారు అది కూడా ఒకసారి వినండి మీరు సర్వశిక్ష మా వాళ్ళందరూ కూడా ఇద్దరు పాలన దగ్గర జీవితం కూర్చుకున్నారు ఆ రోజు నేను నాలెక్యులమైన మా రాష్ట్ర యువత యువత అధ్యక్షుడు శివసేనను వాళ్ళందరిని మీ కానీ మిమ్మల్ని కూర్చోబెట్టి మాట్లాడితే పరిష్కరించగలిగిన సమస్యలు అనుకుంటే కూర్చోబెట్టి మీరు చాయ తాగే లోపల జీవో ఇచ్చి మిమ్మల్ని పంపించవచ్చు ఉద్యోగులు కానీ వీళ్ళందరికీ ఉద్యోగ భద్రత ఉంటది మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది కూడ వచ్చిన మొదటి నెలలనే మిమ్మల్ని సచివాలయానికి పిలిచి సగంలో మీ సంఘాలతో కూర్చొని మీ సమస్య అందించి ఇక సంవత్సరమైంది నెల రోజుల లోపల పిలిచి చాదా ఇస్తా అన్నాడు నెల రోజులు పిలిచి కూర్చోబెట్టుకొని సగర్వంగా మర్యాద పూర్వకంగా సెక్రటరీకి పిలిచి అప్పటిదప్పుడే జీవో ఇస్తా అన్నాడు మరి ఏమైంది సంవత్సరమే సంవత్సరమే గోవిందైడ్డిగా పాపం మళ్ళీ నమ్మితి ఓట్లేసిండ్రు ఓట్లు తీసుకున్నాక ఈ రకమైన మోసం చేసడం ఎంతవరకు కరెక్ట్ నిరుద్యోగులను నిరుద్యోగులను మోసం చేస్తున్నది నిజం కాదా ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు వీరిద్దరు కలిసి సంవత్సరం అయింది వాళ్ళతో ఆటలు ఆడుకుంటున్నారా ఒక నిరుద్యోగులకు మీరు ఏమన్నారు అవుట్ సోర్సింగ్ ఐదో రెగ్యులర్ చేస్తాం లేకపోతే సమాన పే సమాన స్కేల్ ఏ పని అయితే చేస్తారో అంతమంది పే చేస్తామన్నారు కనీసం వాళ్ళ రేట్ అన్న పెంచలేదు పాపం మీరు వాళ్ళ జీతం అన్నా పెంచలేదు చాలా చాలా అవుట్ సోర్సింగ్ వాళ్లకు చాలా కంట్రాక్టర్ పేసే వాళ్ళు మేము చూస్తున్నాం ఏంటంటే చాలా మంది పియర్ఫుల్ కూడా కడతలేరు ఎందుకు కట్టాలంటున్నారు సో ఈ రకంగా వాళ్ళకు ఉద్యోగ భద్రత లేదు వాళ్ళకు జీతం పెంచడం లేదు మరి ఎవరు మాట్లాడలేదు దీని గురించి మీరిచ్చిన హామీలే కదా ఇవి మీరిచ్చిన హామీలే మీరిచ్చిన ఈ ఈరోజు మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఎందుకు మీరు వాళ్ళకు సమాన పేమెంట్ ఇవ్వలేకపోతున్న సంవత్సరమైంది ఎందుకు ఇప్పటికి తెలంగాణలో చాయ్ పత్తి చక్కెర దొరకలేదా రేవంత్ రెడ్డి గారికి ఛాయ్ పత్తి చక్కెర దొరకలేదా పిలిచి చాయాయితా అన్నాడు కదా సెక్రటరీలో కూక పెట్టుకుని ఛాయతో లోపలే సగర్వంగా మీకు ఇచ్చి పంపుతా అన్నాడు కదా మరి ఛాయ్ దొరకలేదా ఈ తెలంగాణలో నేను ఈరోజు రేవంత్ రెడ్డిని అడుగుతున్నా ఇలాంటి తప్పుడు మాటలు చెప్పిన ప్రభుత్వానికి వచ్చినాం మోసం చేసి ప్రభుత్వానికి వచ్చినాం సంవత్సరం పాలన చేసిందేమో చెప్పాలి కేవలం టీఎస్ టీఎస్ ను టీజీగా మార్చినందుకు ఒక వంద ముప్పై రెండు కోట్ల నష్టం ఈరోజు తెలంగాణ తల్లి రూపు మార్చినందుకు ఎన్ని కోట్ల నష్టమో చెప్పాలి మరి ఇవ్వే డబ్బులు కదా ఇప్పుడు సర్పంచ్లకు ఇస్తే బాగుంటుండే ఇదే సీతక్క కరీంనగర్ లో రేవంత్ రెడ్డి గారితో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఆమె మాట్లాడిన మాట ఏంది గెలిచిన నెలలో లోపలనే సర్పంచులు మీరు ఎవరు భయపడద్దు సర్పంచులకు నేను అండగా ఉంటా ఒక్క నెల లోపలనే మీ ఒక్క అన్ని బాకీలు తీరుస్తాను మరి సంవత్సరమే తల్లి మీరే పంచాయతీరాజ్ శాఖ మంత్రి మీరే పంచాయతీరాజ్ శాఖ మంత్రి సంవత్సరమైంది సర్పంచ్లో రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారు మరి ఎందుకు ఇచ్చిన మాట అని అడుగుతున్నాను నేను నక్సలైట్లు కూడా మాజీ నక్సలైట్లు కూడా మాట తత్తతారా ఈ రకంగా మాట తప్పడం మాత్రం అది మీకే చెల్లుతుంది కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలన్నీ కూడా అన్ని బూటకమే ఎక్కడ కూడా ఎక్కడ కూడా వాళ్ళు చెప్పింది చేసింది లేదు ఈరోజు చాలా సందర్భాలు మేము చెప్తూనే ఉన్నాం ఏమేమి మాటలు ఇచ్చినామో అన్నీ మేము అన్ని జాగ్రత్తగా పెట్టుకున్నాం సంవత్సరం అయింది కాదా అని ఈరోజు రిలీజ్ చేసిన క్యాసెట్లు మీరు మాట్లాడిన మాటలు సంవత్సరం అయింది కాదా అని బయట పెట్టాం మేము ఇక ఇక రోజు కార్యక్రమం తీసుకున్నాడు మీ పైన ఇటు నిరుద్యోగులకు మోసం చెప్తి ఉద్యోగులకు ఐదు డియోలు మూడు డియోలు ఇస్తాను ఐదచ్చేదాకా ఒకటి ఇటు అవుట్ సోర్సింగ్ వాళ్ళకు అన్యాయం చెప్తాయి కాంట్రాక్ట్ వాళ్ళకు అన్యాయం చెప్తాయి ఇక ఎవరితోటి ఇటు మహిళలకు మోసం చెప్తాయి రైతులకు పదిహేను వేలు వరకే మరి ఈ రకంగా అబద్ధాలు చెప్తున్నావు కాబట్టి ఈ రోజు మేము నిన్ను డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారికి ఉత్తమ్ రెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డికి ఒకటే ఒకటి ఏం చెప్పారా మీరు ఇచ్చిన మాటను దయచేసి మీ దగ్గర దాకా ఆ క్యాసెట్ పోవాలనే ఉద్దేశంతో ఈరోజు పెట్టినాం ఆదుకోండి ఆదుకోండి వాళ్ళను కూడా ఉద్యోగ భద్రత కల్పించండి ఉద్యోగ భద్రతతో పాటు వాళ్లకు మినిమం మినిమం వేజెస్ కింద అంటే ఎంత పని చేసిరో అంత రేట్ ఇస్తా అని మీరే చెప్పిండ్రు వాళ్ళు కూడా ఎనిమిది తొమ్మిది పది పది గంటలు పనిచేస్తుండో వాళ్ళకు కూడా సమాన వేతనం ఇవ్వాలని ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి